వైజాగ్లో సిఐఐ సమ్మిట్ అయిపోయింది. సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు Andhra Pradesh కి వస్తున్నాయి, దీంతో పాటు ఎంప్లాయ్మెంట్ వస్తుంది అని ప్రకటించారు. దీంతో పాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు పెట్టే వారికి ఎస్క్రో అకౌంట్స్ కూడా వెంటనే ఓపెన్ చేస్తామని ప్రకటించారు. ఇంతకీ ఎస్క్రో అకౌంట్స్ అంటే ఏమిటి? ఒక ట్రాన్సాక్షన్ జరుగుతోంది అంటే, ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవడానికి అంటే ఒక బయరు ఒక సెల్లరు ఉంటారు. కానీ ఈ కొనుక్కునే వాళ్ళు ఒకేసారి తాము కొనుక్కున్న ప్రొడక్ట్ డెలివరీ అవ్వకుండా పే చేయరు. ఎందుకంటే డెలివరీ వీళ్ళు అనుకున్నట్టు అవుతుందా లేదా అనే భయం ఉంటుంది. ఇక్కడే escrow account అంటే ఒక థర్డ్ పార్టీ ఫండ్స్ ని తమ అకౌంట్లో ఉంచుతుంది. బయరు సెల్లరు కూడా ఈ అరేంజ్మెంట్కి అంగీకరించాలి. ఇది బ్యాంక్ లేదా రిజిస్టర్డ్ ఎస్క్రో సంస్థలు చేస్తాయి. బయరు సెల్లరు కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం అన్ని కండిషన్స్ పూర్తయ్యాక ఫండ్స్ రిలీజ్ అవుతాయి. అంటే థర్డ్ పార్టీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తుంది, ప్రొడక్ట్ డెలివరీ అయ్యిందా లేదా అగ్రిమెంట్లో ఉన్న కండిషన్స్ ప్రకారం అని. అంటే ఒక బయ్యర్కి సెల్లర్కి మధ్య ఎస్క్రో ఒక ఇంటర్మీడియరీలా వ్యవహరిస్తుంది. Real estate, online sales, mergers, acquisitions, freelance work లో ఎస్క్రో అకౌంట్స్ బాగా పనిచేస్తాయి. ఇందులో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, కానీ ఫండ్స్ పెద్ద మొత్తంలో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. టైం లిమిట్ థర్టీ డేస్ నుంచి కొన్నిసార్లు కొన్ని నెలల వరకు ఉంటుంది. ఇది escrow account గురించి బ్రీఫ్గా. Hope this helps.